అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 11వ తేదీన గురువారం నాడు kanyarasi వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. అలాగే kanyarasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా kanyarasi వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కనుక చాలా అమాయకులు, అంతేకాకుండా అంతే తెలివైనటువంటి వారని చెప్పుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి అలాగే కొన్ని విషయాల నుండి అంటే తెలుసుకోవాల్సినటువంటి విషయాలను కూడా తెలుసుకోలేక కొన్ని విషయాల్లో వెనకడుగులో ఉన్నారు. ఎక్కువగా ఆలోచిస్తూ మీ మనసును పాడు చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఆ విషయాలు ఏంటి, మీ మనసును మరలా తిరిగి మీరు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఏ పనులు చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలనేది కూడా తెలుసుకోండి. మీకు జీవితంలో ఉన్నటువంటి అంటే డబ్బును సంపాదించాలని చెప్పి బాగా అనుకుంటూ ఉంటారు. అయితే చిన్న వయసులోనే ఏంటంటే మీకు కుటుంబ బరువు బాధ్యతలు అనేవి బాగా ఎక్కువగా ఉండడం వల్ల మీరు అందుకోసం ఎంతగానో కష్టపడుతూ కొన్ని విషయాల్లో ఏంటంటే మీకు ఏదన్నా ఒక నచ్చినటువంటి వస్తువును కానీ నచ్చినటువంటి జీవితాన్ని కానీ అంటే ప్రశాంతంగా అనుభవించాలి అని చెప్పి అనుకున్నటువంటి టైంకి కూడా ఏంటంటే మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి మీ మనసులో అనిపించినా కూడా మీరు ఆ యొక్క ప్రశాంతంగా ఉండేటటువంటి మనసును కలిగి ఉండలేకపోతున్నారు. మీకున్నటువంటి బరువు బాధ్యతల కారణంగా మీకు కొన్ని కఠినమైనటువంటి పరిస్థితులకు ఎదురవుతూ ఎప్పుడూ కూడా సతమతమవుతూ ఉంటున్నారు. అయితే ఎక్కడా కూడా రిలీజ్ అవ్వకుండా అండి చాలా చాలా కష్ట స్వభావాలుగా మీరైతే పనిచేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చూసి నలుగురు కూడా చెప్పాలంటే మీరు అనుభవించినటువంటి కష్టాలు మిగతా ఏ రాశి వారు కూడా ఎదుర్కొని ఉండరు. కానీ మీ మంచిని అలాగే మీ యొక్క నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు మీపై అనవసరంగా నిందలు మోపడం కానీ, మిమ్మల్ని అంటే నలుగురిలో కూడా కొంచెం తక్కువ చేసి మాట్లాడడం కానీ, మీ పొజిషన్ వన్నీ మీకు ఒక మంచి పొజిషన్ రావడం వారికి ఇష్టం లేక సమాజంలో మిమ్మల్ని చాలా తక్కువ చేసి మీ పేరు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా చాలామంది ఏంటంటే మిమ్మల్ని చాలా రకాలుగా కష్టపెడుతూ మిమ్మల్ని ఎక్కిరానీయకుండా చేస్తున్నారండి. అయితే మీ చుట్టూ ఏంటంటే చీడ పురుగుల్లా మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కేయాలని చెప్పి చూస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకు రేపటి రోజున మీరు తగినటువంటి గుణపాఠం అయితే చెప్పబోతున్నారు. అయితే మిమ్మల్ని నమ్మితే ప్రాణం ఇస్తారండి. మీకు ఏదైనా కానీ కీడు తలపెట్టాలని చెప్పి చూసినా మీరు ఓడ్చుకుంటారు, కానీ మీ కుటుంబం జోలికి వస్తే మాత్రం మీరు అస్సలు ఓడ్చుకోరు. కాబట్టి మీ కుటుంబాన్ని అలాగే మిమ్మల్ని అనేక రకాలుగా సమస్యలు గురి చేయాలని చెప్పి చూస్తున్న వారితో రేపటి రోజున మీరు కొంచెం కఠినంగా అలాగే వారికి బుద్ధొచ్చే విధంగా కొంత వారితో గొడవలు పడేటటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. కొంచెం ఈ విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే మీ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఎవరు అలా ప్రవర్తించినా కూడా మీరు ఎక్కడా కూడా తగ్గకుండా తగినటువంటి సమాధానం అయితే చెప్పే తీరుతారు. ఇక మీ జీవితంలో నష్టాలను చూశారు, కష్టాలను చూశారు, సమస్యలను చూశారు. అయితే ఎక్కడా కూడా తగ్గకుండా ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా మీ దగ్గర ఉన్న దాంట్లోనే సంతృప్తి పడుతూ అన్ని రకాలుగా కూడా ఏంటంటే కుటుంబ భారాన్ని నెట్టుకొస్తూ ఉన్నటువంటి మీరు ఇప్పటి వరకు కూడా ఏ రోజు మీకు సంతోషంగా ఉన్నటువంటి రోజు కానీ, లేదంటే కష్టాలు సమస్యలు లేనటువంటి రోజు కానీ ఒక్క రోజు కూడా లేదు. భగవంతుడా ఎందుకు మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నావు అని చెప్పి మీలో మీరు తపన పడుతూ ఎప్పుడూ కూడా ఎవరికీ తెలియనటువంటి ఒక అంటే ఒక మీ చుట్టూ మీరు మీరుగా వేసుకున్నటువంటి ఒక అదృశ్యపు గోడలో మీరు ఒంటరిగా కూర్చొని ఎంత బాధపడుతున్నారు అనేది మీకే తెలుసండి. అయితే మీరు బాధపడని అవసరం లేదు. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది అతి త్వరలో మీకైతే కలగబోతుందనే చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తొలగిపోవడం మీరు చూస్తారు. ఇంట్లో కూడా ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కడా కూడా కనిపించవండి. ఎందుకంటే మీరు కష్టపడినటువంటి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా అందుకునేటటువంటి సమయం రాబోతుంది. అలాగే మీకున్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. డబ్బు పరంగా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకైతే రేపటి రోజున ప్రమోషన్లు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా మీరు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు రేపటి రోజున పొందబోతున్నారు. మీ పై అధికారుల నుండి మీరు చక్కగా మీ పనికి తగినటువంటి మంచి అంటే ఇప్పుడు నలుగురు సహోద్యోగుల మధ్య మీకు ఎంత గౌరవాన్ని మీ యొక్క పై అధికారులు ఇవ్వబోతున్నారని తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీ కష్టాన్ని గుర్తించడం లేదని చెప్పి, నీతి నిజాయితీలను గుర్తించడం లేదని చెప్పి చాలా కుమిలిపోయారు. అయితే ఇప్పుడు బాధపడని అవసరం లేదండి. మీరు నలుగురు సహోద్యోగుల మధ్య మిమ్మల్ని చాలా గౌరవంగా పొగడడం కానీ, మీతో అందరి అంటే మీ మధ్య అందరితో కూడా మీ గురించి చెప్పడం కానీ, ఇటువంటివి మిమ్మల్ని మరింత ఎక్కువగా మీ యొక్క ఉద్యోగ కార్యాలయంలో మిమ్మల్ని మరింత ఎక్కువగా గౌరవాన్ని ఇచ్చే విధంగా మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించకుండా చక్కగా మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు అయితే మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు కొంతమంది బంధువర్గంతో గొడవలు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి, అంటే గతంలో మీకు వారికి ఏదైనా కానీ పడక విభేదాలు ఉన్నటువంటి కారణాన మరలా వారు ఎదురుపడడం, వారితో కొన్ని గొడవలు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు ఒకరిని ఒకరు చక్కగా మాట్లాడుకొని ఏదో ఒక విషయం పట్ల కాస్త ఆ రోజు ఇలా అనుకోకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి మరలా మీ యొక్క బంధాన్ని తిరిగి జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది మంచిది. కాబట్టి మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే మీ బంధాలు నిలబడతాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున మీరు దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి ఆలయాన్ని చక్కగా సందర్శించొచ్చి ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా దత్తాత్రేయ స్వామివారి యొక్క పూజ చేయడం వల్ల గురుబలంతో మీకు ఈ రాశి వారికి మరిన్ని ఎక్కువగా విజయాలు అయితే తప్పకుండా ప్రాప్తిస్తాయి. ఇక అలాగే రేపటి రోజున తెల్లని పుష్పాలతో కానీ లేదంటే పసుపు రంగు పుష్పాలతో కానీ స్వామివారిని అర్చించండి. అలాగే స్వామికి రేపటి రోజున శనగలు, ఉడకబెట్టినటువంటి శనగలను స్వామికి నైవేద్యంగా పెట్టండి. అలాగే జామ పండ్లను కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టేందుకు మీరు ప్రయత్నించండి. అలాగే ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే రేపటి రోజున మీపై ఏర్పడేటటువంటి ప్రతికూలమైనటువంటి సమయం ఉంటుంది కదా, అది మీ నుండి దూరంగా ఏర్పడుతుంది. అంటే మనం ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనకు ప్రతికూలమైనటువంటి సమయం అంటూ ప్రతిరోజు కూడా ఉంటూనే ఉంటుందండి. అనుకూలమైనటువంటి సమయం, ప్రతికూలమైనటువంటి సమయం ఈ రెండూ కూడా ఉంటూనే ఉంటాయి. కాబట్టి ప్రతికూలమైనటువంటి ఈ సమయంలో మనం చేసేటటువంటి దైవ పూజ, దైవ ప్రార్థన ఏవైతే ఉంటాయో అవి మనకు బాగా ఉపయోగపడతాయి, సహకరిస్తాయి. మన మీద ఏర్పడేటటువంటి చెడంతా కూడా పూర్తిగా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఒక మంచి పొజిషన్, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కూడా ఏర్పడేలా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా దైవనామ స్మరణ చేసుకోవడం కానీ, ఇంట్లో దైవ పూజ చేసుకోవడం కానీ ఇటువంటివి చేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఏర్పడేటటువంటి ఆ చెడన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి అనేటటువంటి మీరు ఒక ధీమాతో ఉంటారనమాట. తద్వారా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఎక్కువగా చేకూరుతుంది. అలాగే రేపటి రోజున ఎవరైతే వ్యాపారానికి సంబంధించిన వారు ఉంటారో ఈ రాశి వారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది, మంచి లాభాలు కనిపిస్తాయండి. అలాగే ధనలాభాలు కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సంతానపరంగా, వివాహపరంగా చర్చలు జరుగుతాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మీరు ఏదైనా కానీ అంటే నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందండి. అలాగే రేపటి రోజున పేదలకు ఆహారంగా ఏదైనా పంచడానికి ప్రయత్నించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి గోమాత ఉంటే కనుక చక్కగా వెళ్ళేసి గోమాత దర్శనం చేసుకోవడం కూడా మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా ఉంటుంది. గోమాతకు సంబంధించినటువంటి పచ్చికను గోమాతకు పెట్టడం ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే మీకు సకల దేవతల యొక్క అనుగ్రహం లభించి ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అలాగే చాలా రోజుల నుండి మీరు కలుసుకోనటువంటి కొన్ని బంధాలను కూడా కలుసుకుంటారండి. కొత్త బంధాలు కూడా మీరు పునరుద్ధరించుకుంటారు. అలాగే వారితో కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి కొత్త బంధాలను వెంటనే మీ జీవితంలోకి ఆహ్వానించకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి గురించి అన్ని విధాలుగా కూడా అంటే వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, అలాగే వారు ఎలాంటి వారు అనేది తెలుసుకున్న తర్వాతే మీ గురించి పూర్తిగా వారితో చెప్పుకోవడం మంచిది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక మంచి వాతావరణం అనేది రేపటి రోజున మీ ఇంట్లో ఏర్పడబోతుందండి. అది మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీ ఇంట్లో కావచ్చు. ఇలా చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున ప్రతికూలమైనటువంటి సమయం మీద మీరు ఏ మాత్రం కూడా మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలంటే మీరు చేయవలసినటువంటి పనులేంటో కూడా తెలుసుకున్నారు కదా. మరి తప్పకుండా రేపటి రోజున వాటిని ప్రయత్నించి చేయడానికి మీరు మక్కువ చూపండి. ఎందుకంటే మనం ఎంత బాగా దైవనామస్మరణ కానీ దైవ పూజ కానీ చేసుకుంటామో మనకు వచ్చేటటువంటి రిజల్ట్ కూడా అంతే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే దత్తనామం చెప్పడం కానీ, లేదంటే దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించడం కానీ కుటుంబ సభ్యులతో చేయడం వల్ల మంచి ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగుతారు. అలాగే రేపటి రోజున కొత్త ప్రయత్నాలు విజయవంతమవుతాయండి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. అలాగే ఒక శుభవార్త అనేది మీ యొక్క మనోబలాన్ని మరింత ఎక్కువగా పెంచుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి మనోబలంతో ముందుకు సాగితే అన్నింటిలో కూడా విజయాలు కలుగుతాయనే విషయాన్ని మర్చిపోకండి. ఎక్కువగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు ధనయోగం అనేది విపరీతంగా కనిపిస్తుంది. వస్త్రాభరణాలు, స్థిరాస్తులు పొందేటటువంటి యోగం కూడా ఉంది.
వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. ఎవరి మీద ఎక్కువగా నమ్మకాలు ఉంచుకోకండి. కుటుంబ సభ్యులతో శాంతంగా ఉంటే చాలా మేలు జరుగుతుంది. వారాంతరంలో మీకైతే శుభం కూడా కలుగుతుంది. దత్తాత్రేయ స్వామివారి యొక్క స్మరణ అనేది మీకు ఎంత చేసుకుంటే అంత బాగా మీకైతే చక్కగా చెప్పాం కదండి, చాలా అద్భుతంగా మీ రాశి వారికి ఉంటుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున కొంతమంది ప్రవర్తన వలన మీకు కొంత మానసికమైనటువంటి బాధ కూడా కలుగుతుంది. కాబట్టి కొందరి విషయాల్లో ఎక్కువగా తలదూర్చకుండా ఉండడమే మంచిదండి. ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని కొంతవరకు ఇబ్బంది పెడతాయి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కోపం అనేది పూర్తిగా మీరు తగ్గించుకోవాలి. గోసేవ చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ప్రతి అడుగులో కూడా జాగ్రత్త అనేది అవసరం. మానసిక ఒత్తిడికి లోను కాకుండా ఉండండి. కొత్త ప్రయత్నాలు అనేవి రేపటి రోజున చాలా చక్కగా మీకైతే అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు అడుగడుగునా ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకంతేకాకుండా ఉద్యోగంలో కూడా మీకు చాలా బాగా అనుకున్నవన్నీ కూడా, అంటే ఉద్యోగంలో మీరు ఏదైతే అంటే ఒక సక్సెస్ అవ్వాలని కానీ, ప్రమోషనల్ ఇంక్రిమెంట్ అవ్వాలని కానీ, లేదంటే కొత్త ఉద్యోగం రావాలని కానీ ఇటువంటివి ఆలోచించే వారికి ఉద్యోగస్తులకు చక్కగా ఉంటుందన్నమాట. అలాగే వ్యాపారంలో కూడా చాలా బాగా ఉంటుంది. వినయ విధేయత మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. కాబట్టి చాలా ఎక్కువగా మిమ్మల్ని మీరు నలుగురిలో కూడా అంటే జాగ్రత్తగా ఉండే విధంగా చేసుకోవాలంటే మాత్రం మీలో ఉన్నటువంటి కోపాన్ని నిగ్రహించుకో గొప్పగా రేపటి రోజున మీ పనితీరుతో అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంటారు. అలాగే కృషికి తగినటువంటి ఫలితం రావడంతో చాలా ఆనందిస్తారు. కాబట్టి కుటుంబంలో మాత్రం సౌమ్య సంభాషణ వల్లనే సమస్యలు తొలగిపోతాయని మాత్రం ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదండి. రేపటి రోజున ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి, కానీ జాగ్రత్త అవసరం. అలాగే కొత్త వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. మరి తిరిగి మరలా రేపటి వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.